ఓం శ్రీ కాలభైరవ స్వామిని నమః. ఇప్పుడు మనం దర్శించుకోబోయేటువంటి దేవాలయం వచ్చేసి శ్రీ కాలభైరవ స్వామి దేవాలయం. ఇది ఈశానపల్లి గ్రామం, కామారెడ్డి జిల్లా, రామారెడ్డి మండలం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఏకైక దేవాలయం ఏంటంటే కాశీ దేవాలయం తర్వాత దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక కాలభైరవ దేవాలయం. శునకాన్ని వాహనంగా చేసుకున్న 8 అడుగుల ఎత్తున్న దిగంబర కాలభైరవ స్వామి మాల విగ్రహం ఇక్కడ దర్శనమిస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకున్నట్టయితే 16వ శతాబ్దంలో కాశీ నుంచి శ్రీ స్వామివారి విగ్రహాన్ని ఎడ్లబండిపై తీసుకొస్తున్న సమయంలో ఈశాన్నపల్లి శివారుకు వచ్చేసరికి రాత్రి అవడంతో అక్కడే విశ్రమించారని తెలుస్తూ ఉంది. ప్రధానంగా కొంత సమయం తర్వాత భారీ శబ్దం వచ్చి అక్కడ బండి విరిగిపోయింది. అలా జరిగిన వెంటనే స్వామివారి విగ్రహం నిటారుగా అక్కడే నిలిచిపోయి ఉండడం జరిగింది. దాంతో ఆ ప్రదేశంలోనే దేవాలయాన్ని నిర్మించారని పూర్వీకులు చెప్తా ఉన్నారు. దాదాపు 2000 సంవత్సరాల క్రితం ఈ గుడి నిర్మించబడింది. ఈ గుడిలోని దిగంబర కాలభైరవుని విగ్రహం దాదాపు క్రీస్తు శకం 13వ శతాబ్దపు కాలపు నాటి చారిత్రకారులు అభిప్రాయం. ఈ గ్రామంలో అష్టభైరవులు వెలిసినట్టు కూడా ఇక్కడ భక్తులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా పూర్వం కరువు వచ్చిన సమయంలో కాలభైరవుని విగ్రహానికి పేడ పూసేవారట. అంటే తర్వాత మనం ఆ పేడను తొలగించుకోవడం కోసం వర్షాలు బాగా కురిసేవని స్థానికుల, ప్రజల, భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. మరియు అదేవిధంగా ఈ యొక్క దేవాలయంలో ముఖ్యంగా ఏంటంటే శ్రీ స్వామివారికి ఉదయం పూజలు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా భక్తులు అయితే ఎవరైతే ఉన్నారో వారు స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఒక చేతబావి నుండి గంగాజలాన్ని తీసుకొచ్చి శ్రీ స్వామివారికి అభిషేక రూపంలో జలాభిషేకం చేస్తూ ఉంటారు. అది ఎందుకోసం అంటే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని శ్రీ స్వామివారికి నిత్యం ప్రజలు ఉదయం 4 గంటల సమయంలో అంటే బ్రహ్మముహూర్తంలో చేస్తూ ఉంటారు. అదేవిధంగా ముడుపులు స్వామివారిని కోరికలు కోరుకున్న తర్వాత స్వామివారి ముడుపు కట్టడం జరుగుతుంది. ఆ ముడుపు కట్టడం ఏంటంటే మనం ఎప్పుడైతే ముడుపు కడతామో ఆ ముడుపు అనేది మనం అనుకున్న కోరిక నెరవేరడం కోసం అక్కడ భక్తులు ముడుపులు కడతా ఉంటారని ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, స్థానికులు, పూర్వీకులు కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క దేవాలయంలో శ్రీ కాలభైరవ స్వామి దేవాలయంను 1974వ సంవత్సరంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈ గుడి తమ ఆధీనంలోకి తీసుకోబడిందని ఇక్కడ చెప్తా ఉన్నారు. భక్తులు ఇచ్చిన రూపాయలు విరాళాలతో 2001వ సంవత్సరంలో దేవాలయాన్ని నిర్మించి చిన్నగా <clears throat> దేవాలయానికి చుట్టుప్రక్కల ప్రహరీ గోడ లాంటివి నిర్మించి ఇక్కడ ఆలయాన్ని చాలా అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా <clears throat> మరింత మార్పు చెందడం కోసం దినదిన అభివృద్ధి చెందుతూ మన రీసెంట్గా 2009-10వ సంవత్సరంలో స్వామివారికి శనేశ్వర ఆలయం కూడా నిర్మించడం జరిగింది. దాదాపు 6 లక్షల రూపాయలతో నిర్మించడం జరిగింది. ఇక్కడ <clears throat> మనకు ముఖ్యంగా శ్రీ కాలభైరవ స్వామి వారికి కార్తీక బహుళాష్టమి సందర్భంగా ఇక్కడ కాలభైరవ స్వామి జయంతి జరుపుకుంటారు. ముఖ్యంగా స్వామివారికి కాలభైరవునికి బహుళాష్టమి అంటే చాలా ఇష్టమైన రోజు. అదేవిధంగా ఆ స్వామివారికి ఆ రోజు నైవేద్యంగా మనం కొబ్బరికాయలు, బెల్లం పెడతారు. ఈ ఉత్సవాల సందర్భంలో ఏం జరుగుతుందంటే ఇక్కడ భక్తులు ఏమని చెప్తున్నారంటే స్వామివారికి గణపతి పూజ, పుణ్యవాచనం, తదనంతరం అగ్ని ప్రతిష్ఠ కూడా ఇక్కడ ప్రతిష్టంగా భక్తులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో భక్తులు అత్యధికంగా దర్శించుకుంటారని కూడా ఇక్కడ భక్తులు వెల్లడిస్తూ ఉన్నారు. మరియు ఇక్కడ జరుగుతున్నటువంటి గుడిలో భక్తులు 21 రోజు కానీ 41 రోజు కానీ నిద్ర చేయడంతో పాటు గుడి ప్రాంగణంలో కోనేరులో, అంటే ఇంతకుముందు చెప్పాను కదా చేతబావి అని, అదే కోనేరులో స్నానం చేసినట్టయితే మనకు ఉన్నటువంటి పాపాలన్నీ తొలగిపోయి మనం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని కూడా ఇక్కడ పూర్వీకులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క దేవాలయంలో ఎవరికైతే అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ, చేతబడ లాంటివి జరిగినప్పుడు కానీ, మనకు అనివార్య కారణాల వల్ల ఏదైతే అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి స్వామివారికి నిద్రాహారాలు జపించి 108 ప్రదక్షిణలు చేసుకుంటే అది తొలగి మన పైన ఉన్నటువంటి భూత పేష పిశాచులని తొలగిపోతాయని ఇక్కడ భక్తులు పూర్వీకులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క స్వామివారు కాలభైరవ అవతారంలో ఉన్నటువంటి నగ్న రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఇది మనము సర్వసామాన్యంగా ఎక్కడ చూడలేనటువంటి విగ్రహం. మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అతిపెద్ద ఏకైక <clears throat> దేవాలయంగా పూర్వీకులు చెప్తా ఉన్నారు. ఈ యొక్క దేవాలయం యొక్క ప్రతిష్ట 1974వ సంవత్సరంలో జరిగిందని కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క దేవాలయంలో భక్తులు మేడి చెట్టు కింద ప్రతి పౌర్ణమికి కానీ అమావాస్యకి కానీ ఇక్కడ దీపారాధన చేయడం జరుగుతుందని, ఆ దీపారాధన చేయడం వల్ల మనకు అనేకమైనటువంటి సుఖ సంతోషాలు, వ్యాపార అభివృద్ధులు, ఉద్యోగ ప్రాప్తిరస్తులు, మనం ఏదైతే ఉందో ప్రతి ఒక్క కోరికలను కూడా నెరవేరుతున్నాయని ఆల్రెడీ భక్తులు ఇక్కడ ప్రగాఢ సానుభూతితో మనకు వ్యక్తం చేస్తూ ఉన్నారు.
కాలభైరవ స్వామి దర్శించుకుంటే మనం శ్రీ కాశీలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి ఏదైతే మనం దర్శించుకుంటామో అదే విధంగా ఇక్కడ నెలకొల్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ స్వామివారు తనంతట తాను స్వయంగా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. అందుకే ఈ యొక్క దేవాలయంలో ఇక్కడ దర్శనం చేసుకుంటే మనం కాశీలో దర్శించుకున్నట్టే అని భక్తులు చెప్తా ఉన్నారు. శ్రీ కాలభైరవ స్వామి దేవస్థానంలో ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇక్కడ మేడి చెట్టు ఎన్ని ముడుపులైతే ఉన్నాయో చూడండి. భక్తులు అనేకమైనటువంటి పూజలు చేస్తూ స్వామివారికి అభిషేకాలు కూడా జరుపుతూ ఉన్నారు. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి వీడియోలో మీకు కనపడతా ఉంది. స్వాములు కూడా అభిషేకాలు చేస్తూ ఉన్నారు, పూజలు నిర్వహిస్తూ ఉన్నారు, ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. 108 ప్రదక్షిణలు చేస్తూ స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. పక్కన ఉన్నటువంటి శ్రీ లింగేశ్వర స్వామికి కూడా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క దేవాలయంలో మనం చూసుకున్నట్టయితే బహుళ అష్టమి రోజు కార్తీక పౌర్ణమిలో చాలా గొప్పగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అగ్ని గుండాలు, అదేవిధంగా హోమ ప్రతిష్టలు చేసుకుంటూ మనకు రుద్రవాహనము, బలిహారణ అనంతరము బద్దిపోచ అమ్మవారికి బోనాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు.
రోడ్డు మీద గుడి లోపలికి ఉంది కాదు.
తొలి రోజు లక్ష దీపార్చన కూడా జరుగుతూ ఉంది. రెండవ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మూడవ రోజు ధ్వజారోహణ, మహాపూజ, సింధూర పూజ, అదేవిధంగా డోలారణము, అన్నదాన ప్రసాదము. సాయంత్రము ఈ యొక్క గ్రామం ఏదైతే ఉందో రామిరెడ్డి, ఈ యొక్క గ్రామాన్ని అంటారు. ఓకే, అందరికీ జై శ్రీరామ్. ఓం శ్రీ కాలభైరవ స్వామినే నమః. జై శ్రీరామ్.